నమస్కారం, JANAM TV Telugu వార్తలకి స్వాగతం. అనాథగా మిగిలిన అభిలాష్కు అండగా జై భీమ్ సేవా సంఘం. వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం చిన్నలక్ష్మాపురం గ్రామంలో గత 2 సంవత్సరాల క్రితం అనారోగ్యంతో తల్లిదండ్రులను కోల్పోయిన అభిలాష్కు అతని నానమ్మే ఆలనా పాలనా చూసుకుంటుంది. ఇటీవలే ఆమె కూడా మరణించడంతో అనాథగా మారిన అభిలాష్ను జై భీమ్ సేవా సంఘం హక్కును చేర్చుకొని అండగా ఉంటామని తెలిపారు. ఈ సందర్భంగా జై భీమ్ సేవా సంఘం నుండి 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. జై భీమ్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బందాల స్వామి మాట్లాడుతూ అభిలాష్కి ఎల్లవేళలా జై భీమ్ సేవా సంఘం తోడుంటారని, అభిలాష్కు ఆర్థికంగా కానీ ఉన్నత విద్యావంతులు అందించేందుకు తమ సేవా సంఘం నుంచి అన్ని రకాలుగా తోడ్పాటు చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ దుబాల శ్రీనివాస్ రెడ్డి, నాగాయపల్లి ఎంపీటీసీ కోమటిరెడ్డి సంతోష్ భాస్కర్ రెడ్డి, జై భీమ్ సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సల్ల భిక్షపతి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యాదగిరి, తూటి వెంకటేశం, జనరల్ సెక్రటరీ సాయి కుమార్, బాలనరసింహ, పులిగిల్ల స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిన్నలక్ష్మీపురం గ్రామంలో అంబేద్కర్ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో పులిగిల్ల అభిలాష్ అనే తల్లిదండ్రులు కోల్పోయి ఒక అనాథగా మారిన ఆ అబ్బాయిని ఆదుకోవడానికి మన జేబీ సేవా సంఘం తెలంగాణ వారు ఆ యొక్క అబ్బాయికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని మొదటి ఆర్టికల్ ప్రకారం చూసుకుంటే విద్య, ఆ అబ్బాయిని జేబీఎం సేవా సంఘం బాగా చదివిపించి ఆయన యొక్క అన్ని పూర్తిగా ఏంటంటే ఆయన అడాప్ట్ చేసుకుంటున్నాం మేము. ఆ బాబుని అడాప్ట్ చేసుకొని హాస్టల్లో జాయిన్ చేసి ఆయనకు ముందుగా ఎడ్యుకేషన్ చదివిపించి ఆయన అన్ని విధాలుగా మేము ఇప్పుడు సహకరించి ఆయనను ఒక భవిష్యత్తులో ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ లేకపోతే ఒక డాక్టర్ని చేద్దామన్న ఎయిమ్స్ తోటి మేము పనిచేస్తూ ఉన్నాం. మరి జేబీఎం సేవా సంఘం తరపున ఈరోజు కూడా ఒక 10,000 రూపీస్ ఆయనకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం అనేది కూడా జరిగింది. ఆయన భవిష్యత్తులో ఇంకా మేము చాలా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. మరి జేబీఎం సేవా సంఘం ఇప్పటి వరకు 7 జిల్లాల్లో కార్యక్రమం నడుస్తుంది. ఒక 5,000 మెంబర్స్ తోటి ఒక 40 లక్షల రూపాయలతోటి కార్యక్రమాలు ముందుకు పోతున్నాయి. అసలు జేబీఎం సేవా సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కుటుంబం బాగుపడాలంటే ఆ కుటుంబం కావాల్సిన వనరులు అన్నీ కూడా, ముఖ్యంగా దాంట్లో ఏంటంటే విద్య, దాంట్లో విద్య, ఆడపిల్ల పుడితే అదృష్ట కానుక కింద ఒక 1000 రూపీస్, అగ్రికల్చర్ సేంద్రియ వ్యవసాయం, ఆ కుటుంబంలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే రిజర్వేషన్ వస్తే ఎంపీటీసీ సర్పంచ్కి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు మోటివేట్ చేయడం. తర్వాత 18 సంవత్సరాలు 15 సంవత్సరాల అమ్మాయిలకు జైభీం సేవా సంఘం తరపున టైలరింగ్, కుట్టు మిషన్ సెంటర్స్, తర్వాత family counselling, advocacy and lobbying, family counselling, తర్వాత చిన్న చిన్న భూ సమస్యలు, తర్వాత ఆఫీసర్ ఎవరన్నా ఏదైనా సమస్య వస్తే కూడా మన దళితులకు ఆయన వెనకాల ఒక 100 మంది ఉండేటట్టు.
ఈ విధంగా కొన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయి ఎన్నో కార్యక్రమాల ద్వారా ఎస్సీలను మెయిన్ ఏంటంటే ఎస్సీలను డెవలప్మెంట్ చేయడము, ఒక ఐక్యతగా చేయడము, వాళ్ళకు ఒక వేదిక ఏర్పాటు చేయడం. ఈ యొక్క జై భీమ్ సేవా సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక అందరినీ ఐక్యత చేయడము, ఐక్యత చేసి వాళ్ళకు ఒక వేదిక ఏర్పాటు చేసి రాజ్యాధికారం రావాలి. ఫస్ట్ మెయిన్ గోల్ ఏంటంటే అంబేద్కర్ రాసిన ఆశయం ఆర్టికల్ ప్రకారం చూసుకుంటే ప్రతి ఒక్క దళితునికి రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం రావాలంటే ఇట్లా సంఘాలుగా రావాలి, అందరూ ఒక ఐక్యతగా రావాలి, ఒక భావ తన కాళ్ళ మీద తను నిలబడే స్వశక్తి అనేది అందరికి వస్తే ఆ రాజ్యాధికారం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మరి జై భీమ్ సేవా సంఘం తరఫున ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో గ్రామాలలో ఇట్లాంటి నిరుపేదలను ఆదుకొని, చనిపోయిన వారిని ఆదుకొని ఎన్నో కార్యక్రమాలు చేసుకొని మరి ముందుకు పోతుంది. మరి అదేవిధంగా ఈ గ్రామంలో కూడా పులిగిళ్ళ అభిలాషను అడాప్ట్ చేసుకొని కార్యక్రమాలు చేయడం అనేది చేస్తున్నాం. ఇక్కడ చిన్నలక్ష్మీపురం గ్రామంలో కూడా సంఘం నుంచి మేము ఒక 5,000 రూపాయలు ఆయనను ఆదుకుంటామని సంఘం నుంచి కూడా వాళ్ళకు 5,000 రూపాయలు ఇచ్చి ఆ అబ్బాయిని ఆదుకోవడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్న లోకల్లో ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వాళ్ళు కూడా ఆర్థిక సహాయం చేసారు కాబట్టి వాళ్ళందరూ కూడా జై భీమ్ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకేమైనా మిస్ అయ్యేది?
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.